నమస్తే అండి అందరికీ. ఈరోజు ఇంకొక మొక్కను పరిచయం చేద్దామని మీ ముందుకు వచ్చానండి. ఇది మనకి చాలా ఉపయోగకరమైన మొక్క అండి. అందుకోసమనే ఇంత ప్రత్యేకంగా కూర్చున్నా అండి. ఇదిగోండి, దీని పేరు, ఈ మొక్కను చూస్తున్నారు కదా, ఈ మొక్క పేరు రణపాల మొక్క అండి. ఇది ఆయుర్వేదంలో మనకు చాలా రోగాలకి, 150 రోగాల పైన పనిచేస్తుందటండి. అయితే ఈ మొక్కని గుర్తుపట్టడం ఎట్లాగంటే, ఇదిగోండి చక్కగా ఇట్లా ఆకుల కింద కూడా వేర్లు వస్తాయండి. ఇదిగోండి పడిపోయిన మొక్కకి వేర్లు వచ్చినాయి, చూపిస్తా ఉండండి. ఇవన్నీ ఈ రణపాల మొక్కని గుర్తుపట్టడం ఎలాగో మీకు కొంచెం చెప్తా అండి. ఇప్పుడు ఈ ఆకులు దళసరిగా ఈ అంచులెమ్మటి వంకీలు వంకీలుగా నక్కులుగా ఉంది కదండి. ఇట్లా కొన్ని ఆకులు ఉంటాయండి. నాకు తెలిసి వామాకు కూడా కొంచెం ఇట్లనే అనిపిస్తుందండి. మందంగా ఉంటుంది, ఇట్లా వంకీలు ఉంటుంది. కానీ ఇట్లా నలిచి ఇట్లా పట్టుకోగానే వామాకు స్మెల్ తెలిసిపోద్దండి. ఇది మాత్రం అలాంటి స్మెల్ ఏమి రాదండి. తర్వాత ఈ ఆకులు కింద పడిపోతే ఆ కింద పడిపోయిన ఆకుల దగ్గర నుంచి ఫుల్గా మొక్కలు వస్తాయండి. ఇదిగోండి కింద పడిపోయిన ఆకు ఉంది కదా, చూసారా? వేర్లు వచ్చి ఆకులు చెట్లు కొత్తవి చాలా వచ్చినాయండి. ఇదిగోండి వేర్లు కింద ఉన్నాయి చూసారా? ఇదిగోండి వేర్లు, ఇదిగోండి మొక్కలు, చిన్న చిన్ని మొక్కలు వచ్చేసినాయండి. ఇవి ఎక్కడ పెట్టినా మళ్ళీ కొత్త మొక్కలు తయారైపోతాయండి. వీటిని పెంచుకోవటం కూడా పెద్ద కష్టమేం కాదండి. ఇదిగోండి మాకు పక్కన పడి కూడా ఈ పక్కన చూసారా ఒకసారి, మళ్ళీ కుదురులో నుంచి పక్కన పడి ఆకులు ఇక్కడ కూడా మొక్కలు వచ్చేసినాయండి. ఇవి ఇక మేలుకరమైన మొక్కలు కదా అని నేను అట్లా ఉంచానండి. మనం తినొచ్చు, వాడుకోవచ్చు, బయట చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అని. అయితేనండి ఈ మొక్క గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆ ఉపయోగాలలో కొన్ని మీకు చెప్దామని ఆశపడుతున్నాండి. ఎందుకంటే ఇవి ఈజీగా పెంచుకోవచ్చు, ప్లస్ మనకి సులువుగా ఎక్కడ ఇట్లా పడి కూడా మొక్కలు వస్తున్నాయి అంటే అంత సులువుగా పెరుగుతాయి అని అర్థమవుతుంది కదండి. ఈ మొక్కల వల్ల ఉపయోగాలు ఏంటంటే ముఖ్యంగా కిడ్నీ పేషెంట్లకు అయితే బాగా ఉపయోగపడతాయండి. ఇవి ఈ ఆకులు ఒక 5 ఆకులు తెంపి అర లీటర్ నీళ్ళలో వేసి మరగబెట్టుకొని ఆ పావు లీటర్ నీళ్ళు అయ్యేదాకా మరిగించుకొని ఆ నీళ్లు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఆ నీళ్లు తాగితేనండి రోజుకు 2 పూటలు అలా చేస్తే కిడ్నీలో ఉన్న రాళ్ళు కరిగిపోవటమే కాకుండా మనకి కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవ్వకుండా కూడా ఇవి అడ్డుపడతాయటండి. అందుకోసమని కిడ్నీలో రాళ్ళు తయారవ్వకుండా ఉపయోగపడుతుందటండి. ఇటు రసం తాగితే కిడ్నీలో ఉన్న రాళ్ళు కూడా కరిగిపోతాయటండి. తర్వాత కిడ్నీలో రాళ్ల మూలంగా కిడ్నీ లోపల పొరలల్లో ఉన్న రాళ్ల వల్ల ఒత్తిడి వల్ల అయ్యే పుండ్లు, ఇన్ఫెక్షన్లు కూడా ఈ నీళ్లు తాగి, ఈ ఆకుల నీళ్లు తాగితే తగ్గిపోతాయటండి. అందుకోసమని అదొక్కటే కాకుండా ఇంకా బీపీని, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తాయటండి ఈ ఆకులు. అందుకోసమని ఇన్ని ఉపయోగాలున్న ఈ ఎంత సులువుగా దొరికే ఈ మొక్కను అందరూ పెంచుకోవాలని ఆశపడుతున్నాండి. ఇదిగోండి చెప్పా కదండి ఈ ఆకులకు ప్రత్యేకత ఉందని. ఈ ఆకులు కింద పడ్డా, గాలికి పోయి పక్కన పడ్డా కానీ మళ్ళీ ఆకుల్లో నుంచి వేర్లు వచ్చి చెట్లు తయారవుతాయండి ఈ రణపాల మొక్కలు. ఈ రణపాల మొక్కలు చూడండి ఒకసారి ఎంత చక్కగా వచ్చాయో ఆకులో నుంచి. ఈ 2 ఆకుల నుంచి కూడా కుప్పలు కుప్పలు వచ్చేసినాయండి మొక్కలు. ఇట్లా చాలా మొక్కలు అవుతాయండి ఇవి. అట్లా కాకుండా మళ్ళీ వేర్ల దగ్గర నుంచి కూడా చాలా మొక్కలు వచ్చినాయండి. ఆ వేర్ల మొదట కూడా చాలా చిన్న మొక్కలు ఉన్నాయండి, అట్లా కూడా వస్తాయండి. అసలు విపరీతమైన మొక్కలు వస్తాయండి. తర్వాత వీటిలో ఇంకొక ఉపయోగకరమైనది కూడా ముఖ్యమైనది ఉందండి. అదేంటంటేనండి, ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి కదండి, ఏదన్నా గాయమైనప్పుడు ఈ ఆకుని ఇట్లా తెంచేసి చక్కగా గోరువెచ్చగా వేడి చేసి ఆకుని ఆ గాయమైన దగ్గర గాయం మీద పెడితేనండి ఈ ఆకు వెంటనే ఆ నొప్పి తగ్గిపోద్దండి, గాయం కూడా మానిపోద్దండి. అట్లా కాకుండా ఇంకా ఆకుల్ని తెంచి మెత్తగా నూరి అది కూడా గాయం మీద పెడితే గాయం ఇంకా త్వరగా మానిపోద్దండి. ఇంకొక ముఖ్యమైన ఉపయోగం ఏంటంటేనండి, ఈ ఆకులు చెవులో చీము వస్తున్న ఇన్ఫెక్షన్ ఉన్న ఈ ఆకులు దంచి రసం తీసి డైరెక్ట్గా ఆ రసాన్ని చెవులో వేసేయచ్చటండి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి రావటండి. అందుకోసమని మనకి చెవు పోటు వచ్చినప్పుడు, చెవులో చీము వచ్చినప్పుడు కూడా ఈ ఆకులు మన ఇంట్లో ఉంటే చక్కగా దంచి రసం తీసి డైరెక్ట్గా ఐ డ్రాప్స్ వేసినట్టు చక్కగా వేసేసుకోవచ్చటండి చెవులో. ఆ ఇన్ఫెక్షన్లు చీములు కూడా తగ్గిపోతాయండి ఒక వారం రోజులు వరుసగా వేస్తే. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.